అమ్మ చేతి ముద్ద, అలాగే పచ్చడి ముద్ద, రోటి ముద్ద ఎంత కమ్మగా ఉండేదో ఆ రోజు. మళ్ళీ ఆ రోజులు రావాలండి ఇంకా ఎవరికి కూడా. ఒకసారి కిందది మీదకి ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, కట్ చేసుకుని వేసేసుకుంటే దోమలు చంపుకుంటా పనులు చేసుకోవాల్సి వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని గోంగూర పచ్చడి చేస్తున్నానండి. కొంచెం నోరేం బాగాలేదు, అందు గురించి గోంగూర పచ్చడి చేసుకోవాలనిపించింది. ఇందులో నువ్వులు వేసి చేస్తానండి. అలాగే ఉల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచేసి చేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఆ విధంగా చేస్తాను. రోటి పచ్చడి అండి ఇది, రోటి పచ్చడి చేస్తాను అన్నమాట. చాలా రోజులైంది రోటి పచ్చడి చేసి. ఈ మధ్య అస్సలు ఖాళీ ఉండట్లేదండి, అందు గురించి రోటి పచ్చడి కూడా చేయలేదు. బయట వీడియోస్ చేయడానికి కూడా విపరీతమైన దోమలు పుచ్చుకొనియండి, అసలు కూర్చోలేకపోతున్నాం. ఎంతసేపు అయిందో ఇక్కడ కూర్చొని. ఇదిగోండి బ్యాగ్ పెట్టి మొత్తం కుట్టేస్తున్నాయి అన్నమాట. మందు రాసుకున్నా కూడా పనిచేయట్లేదు, అంత విపరీతంగా వర్షానికి కబుర్లు బాగా ఎక్కువైపోయినాయి. అందుకని అసలు నిమిషం బయటికి రాలేకపోతున్నాం. నోటికి కాస్త ఉప్పుగా కారంగా పుల్లగా తినాలని అనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. చక్కగా రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట, కమ్మ కమ్మగా. 2 కట్టలండి గోంగూర, ఇదిగోండి ఫ్రెష్గా ఉందన్నమాట. అసలు ఇలాంటి గోంగూర చూడగానే గోంగూరతోటి ఏదో ఒక రెసిపీ చేసేసుకోవాలనిపిస్తుంది. అదేంటో గోంగూరలో ఉన్న మహత్యం అలాంటిది కావాలి. ఇదిగోండి మొత్తం అంతా కోసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి పచ్చడి ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. గోంగూర అయితే మొత్తం కోసేసానండి. ఫ్రెష్ ఆకు అనమాట, ఫ్రెష్ ఆకండి, చాలా బాగుంది. అసలు ఎక్కడ కూడా అసలు పురుగు పట్టలేదు అనమాట. ఆకు అయితే చాలా నీట్గా చాలా బాగుంది. ఓకేనండి, ఈ పచ్చడి ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. చక్కగా నువ్వులు వేసి చాలా బ్రహ్మాండంగా చేస్తాను. గోంగూర శుభ్రం కడిగేసానండి. కడిగేసి ఇలాగ ఆరబెట్టేసాను అనమాట. ఓకేనండి, నీళ్ళన్నీ ఓడిపోవాలి. ఇందులోకి ఎండుమిర్చి ఇవ్వండి, మనకి కారానికి తగినట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఒక 30 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి.
అలాగే ఇదిగోండి హాఫ్ కప్పు నువ్వులు అనమాట. నువ్వులు వేసి చేస్తున్నాను అనమాట పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఇదిగోండి కళాయి పెట్టానండి స్టవ్ మీద. కళాయి వేడైన తర్వాత మిరపకాయలు వేగించుకోవడానికి కొంచెం నూనె వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఎండుమిర్చి వేగించుకోవాలండి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఈ నువ్వులు వేసేసుకోవాలి. ఇదిగోండి నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేయాలండి. ఇక నువ్వులు ఎండుమిర్చి చక్కగా వేగినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిల్లో కొంచెం ఆయిల్ వేయాలండి, గోంగూర వేగించడం కోసం అన్నమాట. ఇప్పుడు నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత గోంగూర వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలండి. ఒకసారి వేసేసామంటే మనకి కలపడానికి కూడా వీలుగా ఉండదు. మనం వేసిన ఈ నూనెలో బాగా మగ్గిపోవాలండి గోంగూర. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది చూసారా. అంతేనండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గోంగూర చల్లారిన తర్వాత మనం రోటి పచ్చడి చేసుకుందాం.
ఇదిగోండి, తడి లేకోకుండా శుభ్రంగా రోలంతా తుడిచేసాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా చక్కగా చల్లారిపోయినాయి ఎండుమిర్చి ఇవన్నీ. ఇప్పుడు ఫస్ట్ బండతో దంచుతానండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఇవన్నీ రుబ్బడం కంటే దంచితే తొందరగా నలుగుతాయి. అలాగే ఇందులో కళ్ళుప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్గాను ఉంటుంది, అలాగే ఎండుమిరపకాయలు కూడా తొందరగా నలుగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా దంచేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ ఫుల్గా తీసుకున్నానండి, అదంతా వేసేసి దంచేయాలి. ఇదిగోండి, చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు ఇది గోంగూర వేసేసుకోవాలండి. ఒకసారి కిందది మీదకి ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా నలిగిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా దంచేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక ఉల్లిపాయని ఇలా వేసుకోవాలి.
ఉల్లిపాయ వేసిన తర్వాత ఇలా దంచేయాలండి. బాగా మెత్తగా దంచకూడదు, కచ్చపచ్చగా దంచాలి. ఇదిగోండి చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. నేనైతే తాలింపు వేయట్లేదు, ఇలా తింటేనే బాగుంటుంది అనమాట. ఓకేనండి, మొత్తం అంతా కూడా ఈ బండతోటే చేసేసాను నేను పచ్చడి. చక్కగా నలిగిపోయింది. ఈ పత్రంతో రుబ్బామనుకోండి ఇంకా పేస్ట్ లాగా అయిపోతుంది. గోంగూర పచ్చడి పేస్ట్ లాగా అయిపోతే బాగోదు. వేగించేటప్పుడే బాగా మెత్తగా అయిపోయింది కదండి, సరిపోద్ది అనమాట. ఇది రోటి పచ్చడి అనమాట. ఇది నిల్వ ఉండదండి ఎక్కువ రోజులు, ఒక 2 డేస్ వరకు మాత్రమే ఉంటుంది అంతే, ఈవేళ రేపును. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం అన్నం రోట్లో వేసుకుని టేస్ట్ చేద్దాం. కొంచెం పచ్చడి మిగిల్చానండి ఇందులోని. వాసన గుమగుమలు ఆడిపోతుందండి. నువ్వులు వేసి చేశానేమో, చాలా బ్రహ్మాండంగా ఉంది.
కమ్మట వాసన వచ్చేస్తుంది. ఎప్పుడు పెడతావని చూస్తున్నాను నేను.
ఇదిగో ఫస్ట్ మీకే పెడతాను, పట్టండి. అబ్బా, నువ్వులకి గోంగూరకి అంత మంచి కాంబినేషన్ కాబోలు, అంత రుచి వస్తుంది.
మంచి కాంబినేషన్.
ఇదిగో
నువ్వు కూడా తిను ఓ ముద్ద. అద్భుత, చాలా బాగుంది.
ఇదిగో ఇంకొకటి.
నువ్వుల ఫ్లేవర్ అబ్బా అదిరింది,
పైగా కచ్చిపచ్చిగా దంచాను, మెత్తగా చేయలేదు పచ్చడి. ఇదిగో ఉల్లిపాయ తగులుతుంది కదా అక్కడక్కడను.
చాలా బాగుంది. ఉల్లిపాయ తగులుతుంటే అంతా నాకే పెట్టి నువ్వు కూడా టేస్ట్ చేయి.
ఆంధ్ర శాకం శాకంబరి దేవి ప్రసాదం.
గోంగూర పచ్చడి లేకుండా అసలు విందు భోజనం ఉండదు.
అవును అవును, ఖచ్చితంగా గోంగూర పచ్చడి ఉంటుంది.
ఖచ్చితంగా ఉండాలి గోంగూర పచ్చడి.
అబ్బా చాలా బాగుంది.
దాని టేస్ట్ వేరు.
కారం పులుపు కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ మూడు కరెక్ట్గా సరిపోతేనే పచ్చడి బాగుంటుంది. ఏ పచ్చడి అయినా సరే ఉప్పు, కారం, పులుపు ఈ మూడు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ పచ్చడి చేసేసరికి మంచి ఆకలి మీద ఉంటాం మేము. పచ్చడి టేస్ట్గా ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది. పైగా రుబ్బురోట్లో రుబ్బుతాం కదండి, ఆ నూనె అంటుకుంటుంది కదా దానికి, అందులో అన్నం ఊడ్చుకుని తీసుకుంటాం మేము. ఆ అన్నం ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
రోటి ముద్దలు చాలా బాగుంటాయి.
ఓకండి, చాలా బాగుంది. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఏం చేసేవారంటే ఇలా రోట్లో పచ్చడి చేసినప్పుడు అందరినీ పిలిచి ముద్దలు పెట్టేవారు. సరిగ్గా సాయంకాలం 5 గంటలకి ఆ టైంకి మంచి ఆకలి మీద ఉంటారు పిల్లలు ఆడుకుని ఆడుకుని. అలాగే మధ్యాహ్నం ఎలాగే ఇంటి దగ్గర ఉండరు కదా. మా అమ్మ అయితే ఎప్పుడు ఈవినింగ్ టైంలో చేసేవారు పచ్చడి. మాకు రోటి ముద్దలు అంటే ఇష్టమని ఇలా రుబ్బిన వెంటనే పచ్చడి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా ముద్దలు తినిపించేవారు అనమాట. అమ్మ చేతి ముద్ద, అలాగే పచ్చడి ముద్ద, రోటి ముద్ద ఎంత కమ్మగా ఉండేదో. ఆ రుచి మళ్ళీ మనం చేసుకున్నా కూడా దొరకదండి. వాళ్ళ చేతి మహిమ అనమాట అది.
వాళ్ళు వాళ్ళు చేసే విధానం కొద్ది కొద్ది తేడా ఉంటుంది. మరి ఎందుకు ఉంటుందో మరి అంత టేస్ట్గా ఉంటుంది.
వాళ్ళు చేసే, అవును, సరిగ్గా సాయంకాలం పూట ఆడుకుని ఆడుకుని ఉంటారు కదా పిల్లలు, మంచి ఆకలి మీద ఉంటారనమాట. అప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది. మళ్ళీ ఆ రోజులు రావాలండి ఇంకా ఎవరికి కూడా. చాలా అద్భుతంగా కుదిరిందండి, చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఓకేనండి, మీరు ఎవరన్నా ఇటువంటి రోల్ లేకపోతే కనుక మిక్సీలో వేసుకుని చేసుకున్నా కూడా బాగుంటుంది. మిక్సీలో వేసుకుని చేసుకునేటప్పుడు ముందు ఎండుమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు లాస్ట్ని గోంగూర వేసి జస్ట్ ఒక తిప్పి తిప్పి వదిలేయాలన్నమాట. మొత్తం వేసేసి ఏకంగా మిక్సీ పెట్టేశారనుకోండి, మెత్తగా గోరింటాకులాగా అయిపోతుంది, బాగోదు, జిగురు వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగోదు. ఓకేనండి, ఆ విధంగా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.